Hi, this is Ravi. Welcome to today's trending talk. ఘోరంగా అవమానపడ్డ యంగ్ డైరెక్టర్ Prasanth Varma. అవునండి, hanuman సినిమాతో సూపర్ డూపర్ హిట్ కొట్టి పాన్ ఇండియా స్థాయిలో తన సినిమాకి అత్యధిక కలెక్షన్లు కొల్లగొట్టి టాప్ ట్రెండ్లోకి వచ్చినటువంటి Prasanth Varma మన టాలీవుడ్ యంగ్ డైరెక్టర్ ప్రస్తుతానికి బాలీవుడ్లో ఒక సినిమా చేయడానికి రెడీ అయ్యాడు. ప్రొడ్యూసర్లు ఎవరో తెలుసా? Mythri movie makers. Mythri movie makers అంటే చాలా పెద్ద సంస్థ, మీ అందరికీ తెలిసిందే. పెద్ద పెద్ద సినిమాలు తీస్తారు, కేవలం స్టార్స్తో మాత్రమే తీస్తూ, స్టార్ డైరెక్టర్లతో మాత్రమే తీస్తూ వాళ్ళు సూపర్ డూపర్ హిట్లు కొడుతున్నారు. రీసెంట్గా hanuman మూవీ ఎప్పుడైతే సూపర్ డూపర్ హిట్ కొట్టిందో Prasanth Varma మేకింగ్కి, టాలెంట్కి ఇండియా వైడ్గా అతనికి చాలా మంచి పేరు వచ్చింది. పెద్ద పెద్ద కంపెనీల నుంచి చాలా ఆఫర్లు వచ్చాయి. అంతెందుకు, బాలీవుడ్ నుంచి ఇతనికి భారీ స్థాయిలో ఆఫర్లు కూడా వచ్చాయి. కానీ మన టాలీవుడ్ టాప్ ప్రొడ్యూసర్స్ అయినటువంటి మైత్రి మూవీ మేకర్స్కి ఇతను ఛాన్స్ ఇచ్చాడు. ఇంకేముంది, ఒక స్టోరీని లాక్ చేసుకున్నారు. ఈ స్టోరీకి పర్ఫెక్ట్ హీరో ఎవరు అని వెతుక్కుంటే చివరికి బాలీవుడ్ నుంచి ఒక హీరో దొరికాడు. అతనే Ranveer Singh. అవునండి, దీపికా పదుకొనే భర్త Ranveer Singh. ఇతను కూడా బాలీవుడ్లో టాప్ హీరో. ఇక ఇతన్ని పెట్టి సినిమా తీద్దాం అని చెప్పి ఒక స్టోరీ నరేట్ చేయడం జరిగింది. ఆ స్టోరీ నచ్చడం జరిగింది. మైత్రి మూవీ మేకర్స్ అలాగే Prasanth Varma అలాగే Ranveer Singh ఈ ముగ్గురి కాంబినేషన్లో రాక్షస అనే వర్కింగ్ టైటిల్ తోటి ఒక మూవీ అయితే స్టార్ట్ అయింది. దీనికి సంబంధించి షూటింగ్ కూడా జరిగింది, ఫస్ట్ లుక్ జరిగింది, మేకప్ లుక్ జరిగింది, ఇవన్నీ జరిగాయి. అలాగే ప్రోమో షూట్ కూడా జరిగింది. ఈ ప్రోమో షూట్ కూడా జరిగిన నేపథ్యంలో ఆ ప్రోమో చూసినటువంటి హీరో అండ్ డైరెక్టర్ ఒక అండర్స్టాండింగ్కి వచ్చారు. ఈ సినిమా ఇక్కడితో ఆపేద్దాం, ముందుకు వెళ్ళలేమని. ఈ దీనికి సంబంధించినటువంటి విషయాలు అంతర్గతంగా ఏం జరిగాయి అనేది ఎవ్వరూ ఇప్పటివరకు బయటికి చెప్పలేదు. కానీ గాసిప్స్ రూపంలో ఇద్దరికి క్రియేటివ్ డిఫరెన్సెస్ వచ్చాయి, అందుకని ఈ సినిమా ఆగిపోయింది అంటూ గత నెల రోజులుగా వార్తలు సర్క్యులేట్ అవుతూనే ఉన్నాయి. ఇదే విషయాన్ని చాలా వెబ్సైట్స్ అలాగే యూట్యూబ్ ఛానల్స్ చెప్పాయి. కానీ మైత్రి మూవీ మేకర్స్ కానీ అలాగే Prasanth Varma కానీ అఫీషియల్గా ఎక్కడా స్పందించలేదు. కానీ ఇప్పుడు మాత్రం అందరూ ఒకేసారి ఏకంగా స్పందించారు, అఫీషియల్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. వంశీశేఖర్ అనే పిఆర్ ఉంటారు. ఆ పిఆర్ యొక్క అఫీషియల్ పేజీలో మైత్రి మూవీ మేకర్స్ అలాగే Ranveer Singh అలాగే Prasanth Varma కాంబినేషన్లో తెరకెక్కుతున్నటువంటి రాక్షస మూవీ క్రియేటివ్ డిఫరెన్సెస్ కారణంగా ఈ సినిమాని ప్రస్తుతానికి ఆపేస్తున్నామంటూ అఫీషియల్గా ఒక నోటు విడుదల చేశారు. అందులో ఇంకొక విషయం కూడా ఉంది. Prasanth Varma Ranveer Singh గొప్ప నటుడు, అతనితో ఫ్యూచర్లో కలిసి నేను వర్క్ చేస్తాను అంటూ ఒక మెసేజ్ పెట్టాడు. అలాగే Ranveer Singh కూడా Prasanth Varma గొప్ప క్రియేటివ్ డైరెక్టర్, అతనికి చాలా మంచి భవిష్యత్తు ఉంది, అతనితో నేను ఫ్యూచర్లో కలిసి పనిచేస్తాను అని చెప్పాడు. ఇక మైత్రి మూవీ మేకర్స్ అయితే ఒక ఫైనల్గా ప్రస్తుతానికి ఈ ప్రాజెక్ట్ని నిలిపివేస్తున్నాం, అలాగని పూర్తి స్థాయిలో ఏమీ ఆగలేదు, ఫ్యూచర్లో మళ్ళీ ఈ కాంబోతో పనిచేసే అవకాశం ఉండొచ్చు అంటూ ఆ నోట్ని విడుదల చేశారు. మరి ఎప్పుడైతే hanuman మూవీ హిట్ అయిందో అప్పుడు బడా హీరోతో సినిమా చేద్దాం అని ఆశలు పెట్టుకున్నటువంటి మన Prasanth Varma ఆశలు అడియాసలయ్యాయి. వాస్తవానికి అసలుకి ఈ సినిమా ప్రాజెక్ట్ లైనప్లోనే లేదు. అతను మహాభారతం సినిమా తీసే మూడ్లో ఉన్నాడు. మరి ఎవరు డీవియేట్ చేశారో, ఎవరు మ్యానిపులేట్ చేశారో, లేకపోతే ఎవరు డబ్బులకి ఎరవేశారో తెలియదు కానీ Prasanth Varma మైండ్ని మార్చేసి బాలీవుడ్లో సినిమా తీయడానికి ఇతన్ని ఒప్పించారు. కానీ అది కాస్త ఇప్పుడు అటర్ ఫ్లాప్ అయింది. అంటే విడుదలకు ముందే అటర్ ఫ్లాప్ అయింది. దీనివలన Prasanth వర్మకి చాలా అవమానం జరిగినట్టుగా ఫీల్ అవుతున్నారు ఆయన ఫ్యాన్స్. ఎందుకంటే ఇప్పుడిప్పుడే పెద్ద స్థాయికి ఎదుగుతున్నటువంటి డైరెక్టర్కి ఇలా సినిమాలు ఆగిపోతే నెక్స్ట్ అతని కెరీర్ మీద ఈ ప్రభావం ఖచ్చితంగా పడే అవకాశం ఉంది. చిన్నప్పటి నుంచి కష్టపడి పైకొచ్చినటువంటి Prasanth Varma అసిస్టెంట్ డైరెక్టర్గా తన కెరీర్ని మొదలుపెట్టి ఇప్పుడు టాప్ యంగ్ డైరెక్టర్గా తన ప్రస్థానాన్ని అందుకున్నాడు. కేవలం ఒక్క సినిమాతో, అంటే దాదాపుగా ఇరవై ముప్పై కోట్ల ఖర్చు పెట్టి ఏకంగా మూడు వందల కోట్ల వరకు కలెక్షన్లు కొల్లగొట్టిన తన సినిమాకి తన సత్తా ఏంటో నిరూపించినటువంటి Prasanth Varma నెక్స్ట్ రాబోయే సినిమాలతో మంచి భవిష్యత్తును అందుకోవాలని, అలాగే మంచి మంచి సినిమాలు తీస్తూ మన టాలీవుడ్ యొక్క ఘన కీర్తిని ప్రపంచ దేశాలకి విస్తరింపజేయాలని కోరుకుంటూ thanks for watching.